గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు గత కొద్ది రోజుల క్రితం చాలా రోషంగా, చాలా ఉద్వేగంతో, మీరు ఇక ప్రశ్నించరా, మీరు పోరాడరా అన్నట్లుగా తెలుగు ప్రజలకు పిలుపునిచ్చినట్లుగా అది కొంచెం గందరగోళాన్ని సృష్టిస్తూ, ముఖ్యంగా ఎక్కడ ఒక మతపరమైనటువంటి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటకల్లో మాత్రమే కాకుండా, అంటే దక్షిణాది మాత్రమే కాకుండా ఉత్తరాదిలో సైతము ఎక్కువ మంది కలియుగ దైవంగా భావించేటటువంటి తిరుమల వెంకటేశ్వరుని యొక్క గుడిలో లేకపోతే మందిరంలో ప్రసాదంగా పంచిపెడుతున్నటువంటి లడ్డూలో మరి జంతు కొవ్వు కలిసింది అన్న వార్తను ఉపయోగించుకుని, బీజేపీ ఏ విధంగా అయితే రాముణ్ణి ఉపయోగించుకుని ఉత్తరాదిన హిందువులకు ముస్లింలకు, అనగా హిందువులకు మరియు హిందువేతరులకు మధ్య గొడవలు పెట్టారో, అదే పంధాలో 2024వ సంవత్సరంలో పదవిలోనికి రాగానే పదవి వారిదని, బాధ్యత వారిదని తెలిసి కూడా గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి గారు ప్రజలకు పిలుపునివ్వటం, ఆ ప్రజల పిలుపునందుకుని ప్రజలు ఎక్కడ గందరగోళానికి గురై ఒకరికొకరు తన్నుకు చస్తారో అన్న ఆందోళనలో తెలుగు ప్రజలు ఉన్నప్పటికీ తెలుగు ప్రజలందరికీ కూడా జోహార్. మీ సహనం, మీ యొక్క ఐక్యతను గురించినటువంటి పాఠం మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నాయకులందరూ నేర్చుకుంటే ఎంత బాగుంటుంది.